అనేక కోణాలు దాగి ఉన్న వాళ్ళు ఉన్నారండి. అంటే కొంతమంది కవులు ఉన్నారు, చక్కటి రచనలు చేస్తారు. అట్లాగే ఇక్కడ Raja Rambabu గారు అని ఒక చిత్రకారుడు ఉన్నారు. వారు ఆంధ్ర యూనివర్సిటీలో ఫైన్ ఆర్ట్స్లో పెయింటింగ్తో పాటుగా థియేటర్ ఆర్ట్స్లో కూడా డిగ్రీ చేశారు. వారు ఇప్పుడు తన డైలాగ్స్ తోటి మనల్ని అలరిస్తారు. ఇప్పుడు ఒక చిన్న ప్రకటన. ఇప్పుడు మనకి ఒక చిన్న మట్టి గ్లాసులో అల్లం టీ ఇచ్చారు కదా, ఈ మట్టి గ్లాసులో అల్లం టీ ఇచ్చారు. ఇది ఎవరు తాగిన తర్వాత పడేయకండి, ఇది మీరు ఇంటికి తీసుకువెళ్ళండి. దీంట్లో మీరు రోజు టీనో కాఫీనో దీంట్లో తాగితే ఎంత మంచిదో మట్టి పాత్ర విజయరామ్ గారు ఈ 3 రోజులుగా చెప్తున్నారు మనకి. 100% మనకు ఉపయోగపడే పాత్రలో మొట్టమొదటి మట్టి పాత్ర, తర్వాత రాగి కానీ ఇత్తడి కానీ. ఇప్పుడు Raja Rambabu గారు మనల్ని అలరిస్తారు ఒక 2 నిమిషాల పాటు.
అందరికీ నమస్కారం అండి. నా చిన్నతనంలో మా ఊర్లోకి మోళీ దాదా అని గారడీ చేయడానికి వచ్చేవారు. అతని భాష మన తెలుగు, అతని మాతృభాష కలిపి మిక్స్ అయ్యి మనల్ని అలరించడానికి రకరకాల మ్యాజిక్లు చేస్తూ ఉండేవారు. ఆయన్ని ఇప్పుడు నేను ఇమిటేట్ చేస్తాను. ఒరే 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 ఒరే, ఎంతమంది వచ్చిండ్రు, ఎంతమంది వచ్చిండ్రు. అయ్యలకు దండాలు, అమ్మలకు దండాలు, దండాలు బాబు దండాలు, సలాం సాబ్ సలాం, ఆవో సాబ్ ఆవో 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 ఆవో. తమరు ఎన్నెన్నో గారడీలు చూసి ఉంటారు. అరే ఇలా నేను చూపే గారడీని చూడండి సాబ్. గారడీ అంటే చేతి పనితనము సాబ్, సిర్ఫ్ హాత్కి సఫాయి హై సాబ్, బుర్ర పనితనములోనే ఉంది సాబ్. అరే ఈ మోలి గారడీ పసంద్ దిల్ ఖుషి అయితే ఓ బాయి సాబ్ ఓ పావలా, ఓ దొరో రూపాయి, ఓ తల్లే 2 రూపాయలు. అరే ఇచ్చుకోండి సాబ్ ఇచ్చుకోండి, బలంతా లేదు, జబర్దస్తి లేదు, ఇచ్చినోడు దాత, ఇయ్యనోడు రోత కాదు మహారాజ్. మాది ఆట మీరు దిల్ ఖుషితో చూసుకోండి సాబ్. అరే ఓ డింగి, అరే ఓ జుమ్రి, ఆవో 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 ఆవో. అయ్యలందరికీ అమ్మలందరికీ మీ ఆట చూపండి. అరే చూడండి సాబ్, చూడండి సాబ్, ఆ రసగుల్లా సోకు చూడండి సాబ్. అది కాలికి గజ్జె గట్టి కందిర చేత బట్టి ఆడుతూ ఉంటే అందరూ గుమ్మైపోవాలి సాబ్. అరే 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 పిల్లగాని అంటే డోలు వాయించే పిల్లగాడిని చూడండి సాబ్. ఆడు డోలు వాయించితే కాలికి గజ్జలు గల్లు గల్లు మంటాయి, గుండెలు జల్లు జల్లు మంటాయి. అరే దానికి వాడు వాడికి అది వాళ్ళ ఇద్దరి జంట కన్నుల పంట. అప్పై మోలి బారడి చూడండి సాబ్. అంబా మీద ఒట్టేసి చెప్తున్నాను, హాజీ బాబా మీద ఒట్టేసి చెప్తున్నాను, మంతర్ హట్. అందరూ జాగ్రత్తగా వినండి సాబ్. ఈ జాగానంతా మంత్రబద్ధం చేసినాను. ఆట ఆఖరయ్యే వరకు ఎవరు కదలవద్దు సాబ్. జరగకూడనిది జరిగితే నన్ను బదనాం చేయొద్దు సాబ్. అరే ఏంటండి సాబ్, ఈ ఫోటోలోని వారు హాజీ బాబా. బాబా నాకు బద్రీనాథ్లో కలిసింది, విద్య నేర్పింది, ఈ తావీజు ఇచ్చింది. ఈ తావీజు మీకు చాలా వాటికి పనికి వస్తుంది సాబ్. ఆడవాళ్ళ మెడలో కట్టండి, పిల్లల మొలకి కట్టండి, పెద్దవాళ్ళ జబ్బకి కట్టండి. ఏ గాలి సోక, ఏ దెయ్యం రాదు, ఏ భూతం రాదు. అరే ఏంటండి సార్, అర్ధరాత్రి మీరు రెండో సినిమా చూసొస్తూ ఉంటారు. దారిలో ఓ దెయ్యం ఉంటుంది, ఓ భూతం ఉంటుంది, ఓ దెయ్యం ఉంటుంది, ఓ పాము ఉంటుంది, కసున వేస్తుంది. అట్లాంటప్పుడు ఈ తావీజు మీకు చాలా బాగా పనికి వస్తుంది సార్. ఒక్క తావీజు 1 రూపాయి, సిర్ఫ్ 1 రూపాయి. మేము వారం రోజుల దాకా ఇక్కడే ఉంటాము. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి తీసుకోవచ్చు సార్. మాది మాట మీద ఎవరికి నమ్ముకుంటే వాళ్ళు వచ్చి తీసుకోండి సార్. అరే లేలో సాబ్, లేలో, లేలో, లేలో. అరే ఇంతమంది జనాలు వచ్చారు, ఒక్క తావీజు కూడా కొనలేదు. ఏంది సాబ్ ఇది? Thank you very much.
గారడి.